హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర గగన్ భూమిల్ని ఇరికించాలని చూస్తే ఇక చెర్రీ అక్కడికి వచ్చి అడ్డుపడి ఇక నక్షత్ర ఆటలన్నింటినీ కట్టించి, చూడు అన్నయ్య ఇంకా భూమి ఇద్దరు కూడా ఇక్కడ నుండి వెళ్ళే వరకు నువ్వు నాతోనే ఇక్కడే ఉండాలి, మన ఇద్దరం కలిసి డిన్నర్ చేయాలి అని చెప్పేసి ఇక నక్షత్రాన్ని అక్కడే కూర్చోబెట్టుకుంటాడు. తర్వాతేమో ఆ శారద ఇక్కడికి వస్తుందంటావా అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, వస్తుంది బావా, ఆ శారద ఇప్పుడు మనం ఆడిస్తున్న పాము లాంటిది, మనం బూరి ఊదుతూ ఉంటే తను మనం ఆడమన్నట్లు ఆడుతూనే ఉంటుంది అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రతో అంటుండగానే ఇక శారద అక్కడికి వచ్చి నమస్కారం అండి, చెప్పండి ఎందుకు రమ్మన్నారు అని చెప్పేసి శరత్చంద్ర అపూర్వల్ని అడుగుతూ ఉంటే, విడాకుల గురించి మాట్లాడాలని రమ్మన్నాం, ఎప్పుడు విడాకులు ఇస్తున్నావు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇస్తానని చెప్పాను కదండి అని చెప్పేసి శారద అంటుంది. ఆ నువ్వు ఒప్పుకున్నావు కానీ మా కేపీ ఒప్పుకోవద్దు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఆయన ఇస్తారో ఇవ్వరో నాకెలా తెలుస్తుందండి అని చెప్పేసి శారద అంటుంది. మరి మాకెలా తెలుస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంటే, మీరే ఏదో ఒకటి చేసి లేదా మీరాతో చెప్పించైనా సరే విడాకులు ఇవ్వడానికి ఒప్పించండి అని చెప్పేసి శారద అంటుంది. చూడు శారద, మేము భూమితో పెళ్లి చేయడానికి మాత్రమే ఒప్పుకున్నాము, బదులుగా నువ్వు కేపీతో విడాకులు ఇవ్వడానికి ఒప్పుకున్నావు. ఎవరు ఒప్పుకున్నది వాళ్ళే చేయాలి శారద, నువ్వే కేపీని విడాకులు ఇవ్వడానికి ఒప్పించాలి అని చెప్పేసి అపూర్వ అంటుంటే, ఒకవేళ ఆయన విడాకుల కోసం ఒప్పుకోకుండా ఉంటే అని చెప్పేసి శారద అనగానే, సింపుల్ ఏముంది ఈ పెళ్లి జరగదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవును జరగదు, నాకు ఇష్టం లేని ఈ పెళ్లితో కనీసం నా చెల్లెలు మీరాకైనా సరే న్యాయం జరగాలి కదా అని చెప్పేసి శరత్చంద్ర కూడా అంటాడు. ఇదిగో ఈ విడాకుల పేపర్లు తీసుకో, మేము మంచి లాయర్ని పెట్టి తొందరగా విడాకులు వచ్చేలాగా చేస్తాము అని చెప్పేసి అపూర్వ ఇక విడాకుల పేపర్లు శారద చేతిలో పెట్టగానే, ఆయన్ని నేను విడాకుల కోసం ఒప్పించడం కోసం నాకు కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఎంత టైం పట్టినా కూడా పర్వాలేదు, అంతా పెళ్లికి ముందే జరిగిపోవాలి, మీ విడాకుల తర్వాతనే భూమి గగన్ల పెళ్లి అని చెప్పేసి అపూర్వ అంటుంది. విడాకులకి ఒప్పుకున్నా కూడా మీరెందుకు ఇంతలా తొందరపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, ముందు పెళ్లి జరిగిపోనివచ్చు కదా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, అమ్మ పెళ్ళి అయిపోయాక నువ్వు తప్పుకుంటే తూచు మీరే ఓడిపోయారని చెప్పేసి నువ్వు మమ్మల్ని ఎక్కిరిస్తే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అలా జరగదు అని చెప్పేసి శారద అంటుంది. జరగదు అని నువ్వంటున్నావు, జరుగుతుందేమో అని మేం భయపడుతున్నాము, చెప్పిన మాట కంటే పడే భయమే ఎక్కువ ఉంటుంది శారద, కనుక విడాకులు అయ్యాకే పెళ్ళి. చూడు నువ్వు ఆ కేపీతో ఏం మాట్లాడతావో ఎలా ఒప్పిస్తావో అది నీ తలనొప్పి, మాకు తెలియదు, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆ మాటతో ఇక శారద అయితే బాధపడుతూ, నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నేను విడాకులు తీసుకోవడం వల్లనే భూమి గగన్లో పెళ్లి జరుగుతుంది అని చెప్పి ఎవరికి తెలియకూడదు అని చెప్పేసి శారద బాధపడుతూ అపూర్వ ఇంకా శరత్చంద్రల్ని అడుగుతుంది. దాంతో శరత్చంద్ర సరే అని చెప్పి అంటాడు.
తర్వాతేమో చూసావా బావా, మనం చెప్పిందే తిరిగి మనకు చెప్పి ఈ శారద ఎంత పెద్ద తప్పు చేసిందో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే నాకేమో అర్థం కావడం లేదు అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది బావా, నువ్వు ఈ పెళ్లి జరిగిపోతుందేమో అని టెన్షన్ పడుతున్నావు, నేను ఈ పెళ్లి ఎలా ఆపాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను. శారద తన విడాకుల వల్లనే ఈ పెళ్లి అవుతుంది అని గగన్కి తెలియకూడదు అని అంటుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అంటే విడాకులు అయిపోయిన తర్వాత మనం విడాకుల వల్లే పెళ్లి జరుగుతుంది అని చెప్పి గగన్కి లీక్ చేయాలా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అప్పుడే బావా కండిషన్తో నా పెళ్లి జరగడం ఏంటి అని చెప్పి గగను కోపంలోనే పెళ్లి క్యాన్సిల్ చేస్తాడు. అంటే నువ్వు ఒప్పుకున్నా కూడా నీ తప్పు లేకుండానే ఈ పెళ్లి క్యాన్సిల్ అయిపోతుంది అంటే నీ కూతురు ప్రేమ కథలో అప్పుడు నువ్వు విలన్వే కావు బావా, అప్పుడు తన దృష్టిలో నువ్వు మంచి నాన్నలాగా మిగిలిపోతావు అని చెప్పేసి అపూర్వ అనగానే, అపూర్వ నీ బుర్రే బుర్ర, ఎంత మంచి ఆలోచన అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవును బావా, అవకాశాల కోసం ఎదురు చూడకుండా అవకాశాలను కూడా సృష్టించుకోవాలి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక రెస్టారెంట్లో అయితే అక్కడ ఒక పేరెంట్స్, ఈరోజు మా అమ్మాయి బర్త్డే, మా రిలేటివ్స్తో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా మా పాపని ఆశీర్వదించండి అని చెప్పేసి ఆవిడ అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో అందరూ కూడా హ్యాపీ బర్త్డే చెప్పగానే బర్త్డే సందర్భంగా ప్రముఖ కళాకారిణి శోభాచంద్ర గారి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఆవిడ ఇప్పుడు మన మధ్యన లేకపోయినా ఆవిడ నాట్యాన్ని అందిపుచ్చుకున్న ఆవిడ శిష్యురాలు వైజాగ్లో కళామందిరం పెట్టి ఎంతో మందికి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంది. ఈరోజు మా పాప బర్త్డే సందర్భంగా ఆవిడ ఇక్కడ ఈరోజు నాట్యం చేయబోతుంది, అందరూ చూసి ఆనందించండి అని చెప్పేసి పాప పేరెంట్స్ చెప్పి పక్కకు వెళ్ళగానే తర్వాత ఏమో ఇక ఆ శిష్యురాల్ని చూసి భూమి అయితే, బావా ఈవిని నేను ఎక్కడో చూశాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. వైజాగ్లో నాట్యమండలి పెట్టి నాట్యం నేర్పిస్తుంది అని అంటుంది కదా, ఎక్కడైనా పేపర్లో చూసింటావేమో లే భూమి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, లేదు బావా నేను ఎక్కడో చూశాను అని చెప్పేసి భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఆ శిష్యురాలైతే, శోభాచంద్ర శిష్యురాల్ని అని చెప్పుకోవడానికి నేను ఎంతో గర్విస్తాను, నా నాట్యం అందరికీ నచ్చుతుంది అంటే దానికి కారణం మా గురువు గారే. నా నుంచి మీ అందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి, నా నాట్యం వైజాగ్ వరకే పరిమితం కాకూడదు అని అందరికీ చేరువ కావాలి అని చాలామంది నన్ను అడుగుతున్నారు. అందుకే మీ అందరి కోరిక మేరకి హైదరాబాద్లో ఒక కొత్త బ్రాంచ్ని ఓపెన్ చేయబోతున్నాను. మీ అందరికీ ఇంట్రెస్ట్ ఉంటే మీ పిల్లల్ని అక్కడ జాయిన్ చేయవచ్చు. ఇప్పుడు మీరు నా నాట్యాన్ని చూడండి అని చెప్పేసి ఇక ఆ శిష్యురాలైతే నాట్యం చేయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి తనెవరో గుర్తు చేసుకొని తన మొబైల్లో ఉన్న వీడియో తీసి గగన్కి చూపిస్తూ, బావా ఆ రోజు అమ్మ తీర్చిదిద్దిన శిష్యురాలు ఈవిడే, ఆ రోజు ఈవిడ చేసిన పని వల్లే అమ్మకి అంత అవమానం జరిగి తన చావుకి కారణమైంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అంటే మీ అమ్మ చావు కారణం ఈవిడ అని చెప్పేసి గగన్ కూడా అంటాడు. అవును బావా, కానీ ఈవిడ ఇప్పటికి కూడా అమ్మ శిష్యురాల్ని అని చెప్పుకుంటూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, చూడు భూమి, మీ అమ్మ దగ్గర చాలామంది డ్యాన్స్ నేర్చుకుని ఉంటారు, వాళ్ళందరూ కూడా మీ అమ్మ శిష్యురాళ్ళే కదా, వదిలేసే భూమి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక శోభాచంద్ర శిష్యురాలు డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక భూమి ఆ డ్యాన్స్ చూసి ఎంతగానో కంగారు పడుతుంటే భూమి ఏమైంది అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, బావా ఆవిడ అన్నీ తప్పుగా చేస్తుంది బావా, ఆవిడ చేసేవన్నీ తప్పు మూమెంట్స్ అని చెప్పేసి ఇక భూమి అయితే ఆవిడ చేస్తున్న డ్యాన్స్ని చూసి కాసేపటి తర్వాత ఆపండి, ఏంటి ఇది నాట్యమా, నువ్వు శోభాచంద్ర గారి శిష్యురాలువా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, అంతటి శోభాచంద్ర శిష్యురాలనైనా నా నాట్యాన్ని మధ్యలో ఆపిన నువ్వెవరు అని చెప్పేసి నర్మద అడగగానే నేను ఆ శోభాచంద్ర గారి కూతుర్ని అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో నర్మద, ఓ భూమి అంటే నువ్వేనా, నీ గురించి వార్తల్లో విన్నానులే, నీకు జన్మనిస్తూ మా శోభాచంద్ర గారు కన్నుమూశారు, ఆవిడ దగ్గర నాట్యం నేర్చుకున్న నన్నే నాట్యం గురించి ప్రశ్నిస్తున్నావా, అసలు నీకేం తెలుసు అని చెప్పేసి నర్మద అడుగుతూ ఉంటే, తెలుసు, మా అమ్మని గురువుగా భావించి నేను నాట్యాన్ని నేర్చుకున్నాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, చూడు సాధన లేకుండా ఏది సాధ్యం కాదు భూమి అని చెప్పేసి నర్మద అంటూ ఉంటుంది. సాధన చేస్తే సాధించలేనిదంటూ ఏది ఉండదు. ద్రోణాచార్యుని గురువుగా భావించి ప్రతిమను పూజించి విలువిద్యలు నేర్చుకున్న ఏకలవ్యుడు అర్జునుణ్ణి భయపెట్టాడు. అలాగే నేను మా అమ్మని గురువుగా భావించి ఏకలవ్య శిష్యం చేశాను అని చెప్పేసి భూమి చెప్పగానే, అయ్యా బాబాయ్ ఇప్పుడు నువ్వు నన్ను భయపెట్టేస్తావా ఏంటి అని చెప్పేసి నర్మద వెటకారంగా మాట్లాడుతూ ఉంటే, హలో మేడం, మా భూమి డ్యాన్స్ చేయడం అది మీరు చూసారే అనుకో ఖచ్చితంగా భయపెడతారు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అబ్బో మధ్యలోకి ఒక మధ్యవర్తి వచ్చారండి వకాల్తా పుచ్చుకోవడానికి. నా నాట్యం కోసం అరులు చాచే అభిమానులున్న నేను ఈవిడ గారి నాట్యాన్ని నేను చూడడం ఏంటి? చూడ్డం కాదు, నాతో పాటు కలిసి ఆడమని చెప్పు. ఒకటి రెండు అడుగులకే తడబడిపోయి ఓడిపోకపోతే నా పేరు శోభాచంద్ర శిష్యురాలు సాధనే కాదు అని చెప్పేసి సాధన అంటూ ఉంటే, చీ నోర్మోయ్, మాటకు ముందొకసారి వెనకొకసారి మా అమ్మ పేరు చెప్పి మా అమ్మ పరువు తీయాలి అని చూడకు, నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు, నీతో నేను పోటీ పడ్డానికి సిద్ధం అని చెప్పేసి భూమి ఇక స్టేజ్ మీదకి వెళ్తుంటే ఇక గగన్ కూడా కమన్ భూమి అని చెప్పేసి భూమిని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. తర్వాతేమో భూమి స్టేజ్ మీదకి ఎక్కి ఇక నటరాజ స్వామికి దండం పెట్టుకొని ఇక సాధనతో పాటు కలిసి డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక సాధన అయితే భూమితో పాటు డాన్స్ చేయలేక మధ్యలోనే కింద పడిపోతుంది. ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా భూమి చేసిన డాన్స్ని చూసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇది నిజమైన నాట్యం అంటే అని చెప్పేసి ఇక భూమి అయితే సాధన లాంటి వారి మాటలకి గారడీలకి మీరెవరూ మోసపోవద్దు, నేనే ఒక డ్యాన్స్ అకాడమీని స్టార్ట్ చేసి ఆసక్తి గల వాళ్ళందరికీ కూడా ఉచితంగా నేనే డ్యాన్స్ నేర్పిస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే స్టేజ్ మీద అనౌన్స్ చేస్తుంది. తర్వాతేమో శరత్చంద్ర ఇంకా రాలేదేంటి, ఆ శారద భూమిని అటునుంచి అటే వాళ్ళ ఇంటికి ఏమైనా తీసుకురమ్మని చెప్పిందా ఏంటి అని చెప్పేసి ఇక బాల్కనీలో నిలబడి ఇంకా భూమి రాలేదని చెప్పేసి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడు శరత్చంద్ర. ఇక అప్పుడే గగన్ కార్ రావడం చూసి ఇక శరత్చంద్ర అలా లోపలికి వెళ్ళి చాటుగా భూమి రావడాన్ని చూస్తూ ఉంటాడు.
బాయ్ బావా అని చెప్పేసి ఇక భూమి అయితే అలా లోపలికి వెళ్తూ ఉంటుంది. అయితే గగను పైనుండి శరత్చంద్ర చాటుగా భూమి రావడాన్ని చూస్తున్నాడు అని చెప్పి గమనిస్తాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.